4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని IT పరిశ్రమల శాఖ మంత్రి sridhar babu సూచించారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నీటి ప్రవాహాన్ని మంత్రి పరిశీలించారు. గతంలో బ్యారేజ్ల బ్యాక్ వాటర్ వల్ల మంథనిలోకి నీరు చేరి చాలామంది నష్టపోయారన్న మంత్రి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. విపత్తును ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న మంత్రి వరదను అంచనా వేస్తూ ప్రాజెక్టులో నీటిని దిగువకు వదులుతున్నట్లు స్పష్టం చేశారు.
ప్రాంతాల్లో పడతా ఉన్న వర్షాలు, మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎంత నీరు ఇన్ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపున్న పెనుగంగా, వేన్గంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసేది కానీ కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతా ఉన్నారు.
భారీ వర్షాల కారణంగా ఇండ్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ గృహాలు మంజూరు చేస్తామని మంత్రి uttamkumar రెడ్డి హామీ ఇచ్చారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం పరిధిలోని దెబ్బతిన్న పంట పొలాలు, ఇండ్లు, చెరువులను మంత్రి పరిశీలించారు. అనంతరం మఠంపల్లిలో బియ్యం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన మంత్రి వరద బాధితులకు తక్షణ సాయం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం అన్నారం బ్యారేజ్ సమీపంలో నీట మునిగిన పంట పొలాలను చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పరిశీలించారు. బాధిత రైతులతో మాట్లాడి ఓదార్చిన ఎమ్మెల్యే పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని భరోసానిచ్చారు.
వెంటనే ప్రభుత్వం అన్ని సహాయ చర్యలు మొదలు పెడతాము. దురదృష్టవశాత్తు మరణించిన వాళ్ళకి, ఈ భారీ వర్షాల్లో, ఈ వరదల్లో మరణించిన వాళ్ళకి కుటుంబాలకి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి పాక్షికంగా ఇండ్లలో కొంత నష్టం జరిగిన వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఇల్లు ధ్వంసం అయిపోతే వాళ్ళకి కొత్త ఇల్లు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఇస్తాం. అదేవిధంగా పశువులు పోయిన వాళ్ళకి మరి ఆ పశువుకి కంపెన్సేషన్ కింద 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మెదక్ జిల్లాలో పర్యటించారు. ఇందులో భాగంగా మంత్రికి నర్సాపూర్ పట్టణ కేంద్రంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం కౌడిపల్లి మండల కేంద్రంలోని చెరువు పూర్తి స్థాయి నీటిమట్టం చేరడంతో రైతు సంక్షేమం కోసం నిర్వహించిన గంగా భవానీ పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మదన్ రెడ్డి, అదేవిధంగా నియోజకవర్గాల స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం మంత్రి దామోదర రాజనరసింహ మెదక్ జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో జిల్లా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్యేలు మైనంపల్లి రోహిత్రావు, సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ పిఎస్ రాహుల్ రాజ్, మెదక్ జిల్లా ప్రభుత్వ జిల్లా అధికారులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ వైజ్ కొన్ని రివ్యూ చేయడం జరుగుతుంది. తద్వారా తర్వాత ఏమైనా ఇష్యూస్ అవి ఏమైనా ఉంటే కూడా, సో ఏ డిపార్ట్మెంట్కి మనం రివ్యూ చేస్తున్నప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూస్ అవి ఏమైనా ఉంటే కూడా ఏమేమి డిపార్ట్మెంట్ వైజ్ ఏమేమి ప్రోగ్రెస్ చేస్తూ ఉన్నారు, ఏమేమి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, సో దాని తర్వాత ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా రైజ్ చేయొచ్చు. సో అన్ని ఒక 7-8 departments, important departments list out చేయడం జరిగింది. తర్వాత ఏమైనా వేరే డిపార్ట్మెంట్స్ ఏమైనా ఉంటే కూడా.
మూడవది, student should feel comfortable and secure. రెండోది, కంఫర్ట్గా ఎప్పుడు ఫీల్ అవుతాడు? నీ infrastructure up to the mark ఉంటే కంఫర్టబుల్ అవుతాడు. అందులో ప్రధానంగా infrastructure, water, washroom, next is HR. ఈ నాలుగు మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. దానికి సంబంధించి ఎక్కడైతే లేదా ఇన్కంప్లీట్ వర్క్స్ ఉన్నాయో, మళ్ళీ చెప్తున్నాను, డెలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయో, ఇన్కంప్లీట్ ఉన్నాయో, కొత్తగా టెండర్ కాలేదు, టెండర్ అయ్యో రాలేదు, కొత్తగా వర్క్ శాంక్షన్ అయి ఉన్నాయి, పనులు మొదలు కాలేదు, ఇవన్నీ సెగ్రిగేట్ చేసి రిపోర్ట్ ఇస్తే అన్నిట్లో మొట్టమొదటిది అంటే హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ department should own the families.
పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి revanth reddy ప్రభుత్వం పనిచేస్తుందని భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి సంబంధించిన ఆదిభట్ల మున్సిపాలిటీ, ఇబ్రహీంపట్నం మండలం, యాచారం మండలం మరియు మాంచాల మండలాలకు సంబంధించినటువంటి షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఇబ్రహీంపట్నంలోని శాస్త్ర గార్డెన్స్లో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొని మాట్లాడారు. రైతుల పంట రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, కొన్ని సాంకేతిక కారణాలతోనే కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని, త్వరలో అది కూడా మాఫీ అవుతుందని చెప్పారు.
వాగ్దానాలు నెరవేర్చుకోవాలని ఏదైతే తాపత్రయంతో మన ముఖ్యమంత్రి వర్యులు, మన మంత్రి వర్యులు, మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతూ పనిచేస్తున్నారు. ఇప్పుడే ఒక సోదరులు చెప్తున్నారు, ఈవెన్ రైతు రుణమాఫీ విషయంలో కూడా ఇంకా చాలా మందికి చెక్కులు రాలేదు అంటారు. నేను ఒకటే చెప్తున్నా, ఎవరికైతే అర్హత ఉంటుందో ఆ అర్హత ఉన్న రైతుకు చెక్కు రానప్పుడు ఆ బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు 18,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ డిస్బర్స్మెంట్ అయింది. ఇంకా కూడా ఈ ప్రక్రియ, రుణమాఫీ ప్రక్రియ అయిపోలే. ఇంకా కూడా 4-5 లక్షల మంది రైతులకు ఇంకా అందాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ధృవీకరణ పత్రాలలో, వాళ్ళ పేర్లో, వాళ్ళ బ్యాంకులలో ఉన్నటువంటి అంశాలు తేడా రావడం వల్ల వాళ్ళకు రాలేదు.
వచ్చిన 22 లక్షల మంది రైతులు ఎక్కడున్నారో వాళ్ళు కూడా మనం కనుక్కొని వాళ్ళతోటి కూడా మనం సంప్రదింపులు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాని రైతులే రోడ్డు మీదకి వస్తున్నారు తప్ప వచ్చిన రైతులు ఎవ్వరు మాట్లాడతలేరు. కాబట్టి అధికారులు కూడా అసలు ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదు, బ్యాంక్ అధికారులే కాకుండా కాంగ్రెస్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, మన గతంలో ఉన్న సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మళ్ళీ ఎన్నికలలో నిలబడదామనుకున్న నాయకులకు కూడా ఒక
ప్రజల చేత ఈరోజు చేసేటువంటి కార్యక్రమం, ఏ కార్యక్రమం అయితే మొదలు పెట్టినామో మీరు చూస్తున్నారు. నిన్న వర్షాలు వస్తాయి, వరుణ దేవుడు బాగా ఖమ్మంలో, ఆదిలాబాద్లో, అదేవిధంగా వరంగల్లో వరదలలో కొట్టుకపోతుంటే ముఖ్యమంత్రి గారు, మంత్రులు పోయి వెంటనే స్పందించి వాళ్లకు వాళ్ళ ఎమ్మటి తిరిగి తక్షణ సహాయం అందించారు. గతంలో ఎక్కడన్నా ఏదైనా జరిగితే ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ఒక్కరోజు కూడా బయటికి రాలే. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ప్రజలను కలిసిండు. ఇప్పుడు revanth reddy వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు ఎవరున్నా ప్రజలతోనే ఉన్నారు అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు ఏ కార్యక్రమం చేసినా మీకోసం చేస్తాం, మీ అవసరాలు తీరుస్తాం, మీకుండే ఇబ్బందులను తొలగించడమే మా లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈరోజు కళ్యాణ లక్ష్మి వచ్చినటువంటి మరి సోదరి సోదరులకు, అదేవిధంగా మీ యొక్క
ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆధ్వర్యంలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసింది ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ. మొదటి రోజు పూజా కార్యక్రమంలో పాల్గొనాలని గవర్నర్ను ఆహ్వానించారు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు. వినాయక చవితి రోజు మొదటి పూజలో మధ్యాహ్నం 3 గంటలకు పూజలో పాల్గొననున్నారు గవర్నర్. ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం, మంత్రులు పాల్గొననున్నారు.
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ అడాక్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మొదటి రోజు పూజా కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారిని 11 గంటలకు పిలవడం జరిగింది. అదేవిధంగా 3ంటికి గవర్నర్ గారిని, వివిధ ఇతర మంత్రుల్ని, మిగతా అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇన్విటేషన్ ఇప్పుడు ఈ రోజు మొదలు పెట్టాము. అయితే గవర్నర్ గారు చాలా మంచి సమయం ఇచ్చి అన్ని వివరాలు తెలుసుకున్నారు. భారతదేశంలో ఇంత పెద్ద వినాయకుడిని 70 సంవత్సరాలు జరుపుతున్నటువంటి ఈ సందర్భంగా వారు శుభాకాంక్షలు చెప్పారు. వారికి ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ్, గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యం తర్వాత వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే తప్పకుండా వస్తానని వారు చెప్పినందుకు మరి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదే విధంగా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు కూడా రాబోతున్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా రాబోతున్నారు. కాబట్టి ఈరోజు 70 సంవత్సరాలంటే పూర్తి చేసుకుంటున్న ఈ తరుణంలో అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం పచ్చ తోరణము నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఈరోజు ఖైరతాబాద్ ఉత్సవాలు జరుపుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా రేపు నేత్ర దర్శనము ఉంటుంది, రేపు సాయంత్రము ఆ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున మేము రేపు చేయబోతున్నాం. ఇవన్నీ కూడా ఖైరతాబాద్ లో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఉత్సాహంగా రేపు నేత్ర దర్శన కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా చేయాలని వారు నిర్ణయించుకున్నారు. కాబట్టి మీడియా సోదరులు కూడా మీరు వచ్చినట్టయితే మరి ఆ కార్యక్రమాన్ని చూసి ఆనందించవచ్చు. మంచి కార్యక్రమం కాబట్టి మీడియా, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా కూడా రావాలని కూడా మేము.
ghmc కమిషనర్ ఆమ్రపాలికి తెలంగాణ హైకోర్టు నోటీసులు ఇచ్చింది. ఆమెతో పాటు పర్యావరణ, భూగర్భ గనుల శాఖ ముఖ్య కార్యదర్శులకు కూడా నోటీసులు జారీ చేసింది. జూబ్లీ హిల్స్ నివాస ప్రాంతాల్లో కొండరాళ్లను తొలగించేందుకు రేయింబవళ్లు పేలుళ్లు జరుపుతుండటంలో ఈ విషయమై వార్తాపత్రికల్లో కథనాలు వచ్చాయి. ఈ కథనాలపై స్పందించిన high court judge justice Nagesh Bheemapaka chief జస్టిస్కు లేఖ రాశారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా దాదాపు 10 పేలుళ్లు జరిపి బండరాళ్లను తరలిస్తున్నట్లుగా ఆయన తన లేఖలో పేర్కొన్నారు. రాత్రిపూట పెద్ద శబ్దాలు వస్తుండటంతో సమీప ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖను న్యాయస్థానం ప్రజా ప్రయోజన వాజ్యంగా స్వీకరించి ఇవాళ విచారణ జరిపింది. అనంతరం పర్యావరణ, భూగర్భ గనులు, పురపాలక శాఖ చీఫ్ సెక్రటరీలతో పాటు ghmc కమిషనర్లను ప్రతివాదులుగా చేర్చింది. ఈ పేలుళ్లపై వెంటనే వివరణ ఇవ్వాల్సిందిగా వారికి నోటీసులు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర శాసన మండలి సభ్యుల ఆధ్వర్యంలో ముషీరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్ నుండి చిక్కడపల్లి త్యాగరాయ గానసభ వరకు ఆత్మీయ సన్మాన ర్యాలీ చేపట్టారు. తెలంగాణ జనసమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాంకి ఘన స్వాగతం పలుకుతూ జనసమితి పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో hyderabad సిటీ జనసమితి పార్టీ అధ్యక్షులు నర్సయ్య, నియోజకవర్గ కన్వీనర్ మెరుగు శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా కవాడిగూడ డివిజన్ అధ్యక్షులు అజయ్ గౌడ్, వివిధ నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
చంద్రశేఖర్ గారు, సయ్యద్ బద్రుద్దీన్ గారు, వేదిక మీదున్న జంట నగర ఆచార్యులందరికీ కూడా పేరు పేరున వందనం. వాస్తవానికి ఈ కార్యక్రమం వాయిదా వేద్దామని నిర్ణయించుకున్నాం, కానీ చాలా దూరం వెళ్ళిపోయినాయి ప్రిపరేషన్స్, వాయిదా వేయడం సాధ్యపడలేదు. దానికి బాధపడకుండా ఇది అనివార్యమైపోయింది వాళ్ళ కార్యక్రమం. మీ అందరికీ ఈ సందర్భంగా ఒక 2-3 మాటలు చెప్పదలిచింది. చాలామంది, ముఖ్యంగా ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఈరోజు రాలేకపోయారు, కానీ ఆయన తరచూ ఒక ప్రశ్న లేవనెత్తుతుండేవారు.
నైతికంగా ఉన్నతమైన రాజకీయాలు, పదవులు రెండింటికి మధ్య సమన్వయం కుదురుతుందా? అట్లా సాధ్యమవుతుందా? సాధారణంగా అధికారం అనగానే అది ఎక్కడో ఒక దగ్గర నైతిక పతనానికి దారితీస్తూ ఉంటుంది. అట్లా జరగకుండా రాజకీయాలను నడపటానికి ఒక ప్రయోగం లాగానే మీరు చేసి చూపించాలి అని ఒక సవాలు విసిరిండు మాకు. ఆ సవాలును అందరం కూడా స్వీకరించవలసింది. పదవి అనేది దానంతటదే అంతిమ లక్ష్యం అవుతుందా? పదవి అనేది దానంతటదే ఒక వ్యక్తిగతమైన ఔన్నత్యానికి అది అవసరమా? ఆ కోణం నుంచి మనం ఆలోచించుకోవాలి. కొంత అంతఃసమీక్ష కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కాదు, పదవి అనేది ఒక సాధనమే కానీ పదవి అనేది ఎప్పుడు కూడా అది ఒక దానంతటదే అంతిమ లక్ష్యం కాదు, చాలా విలువల సాధన కోసం. అందుకని కీలకంగా మన ముందున్న ఒక కీలకమైన బాధ్యత ఏంటంటే, మొట్టమొదట ఏ విలువలకు కట్టుబడి మన అందరం జేఏసీలో కానీ తెలంగాణ ఉద్యమం.
భారీ వర్షానికి మేడ్చల్ మండలంలోని మైసమ్మగూడ నీట మునిగింది. మైసమ్మగూడ చెరువు నాలా ఆక్రమణలకు గురికావడంతో నాలా నుండి పారాల్సిన వరద నీరు రోడ్లపై పారడంతో పలు హాస్టళ్లు, సెల్లార్లలోకి, ఇళ్లల్లోకి వర్షపు నీరు అడుగు మేర చేరిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీంతో మల్లారెడ్డి యూనివర్సిటీ విద్యార్థులు, స్థానిక ప్రజలు రాత్రంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. భారీగా వరద నీరు పారుతూ ఉన్న ఏ ఒక్క అధికారి, నాయకులు అటువైపు కన్నెత్తి చూడలేదని స్థానికులు మండిపడ్డారు. హైడ్రా చీఫ్ రంగనాథ్ నాకు బాగా క్లోజ్. 20 లక్షలు ఇస్తే హైడ్రా బుల్డోజర్లు మీ నిర్మాణాల జోలికి రాకుండా చూస్తా, లేదంటే కూల్చి వేయిస్తా అంటూ బెదిరింపులకు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. సామాజిక కార్యకర్తనని, సామాజిక సేవకుడినని చెప్పుకుంటూ విప్లవ్ సింహ అనే వ్యక్తి అమీన్పూర్లో బిల్డర్లను బెదిరించాడు. తనకు డబ్బులు ఇవ్వకుంటే మీడియాలో మీ నిర్మాణాల గురించి అసత్యాలు రాయించి హైడ్రాకు ఫిర్యాదు చేస్తానని హెచ్చరించాడు. దీంతో బిల్డర్లు పోలీసులను ఆశ్రయించారు. ఈ విషయం హైడ్రా చీఫ్ రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై రంగనాథ్ స్పందించారు. హైడ్రా పేరుతో కానీ అధికారుల పేరుతో కానీ బెదిరింపులకు పాల్పడితే జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. చెరువుల ఆక్రమణలను తొలగిస్తూ ప్రజల అభిమానం చూరగొన్న హైడ్రాపై తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోబోమని చెప్పారు. హైడ్రా విభాగాన్ని నీరుగార్చాలని చేసిన అధికారులను తప్పుదోవ పట్టించాలని ప్రయత్నించినా కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. తమ పేరుతో ఎవరైనా బెదిరింపులకు పాల్పడితే పోలీసులను, ఏసీబీ అధికారులను సంప్రదించాలని రంగనాథ్ విజ్ఞప్తి చేశారు.
హైడ్రా అనే కొత్త ఆర్గనైజేషన్ క్రియేట్ చేయడం జరిగింది. ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్ FTL పరిధిలో మరియు బఫర్ జోన్ లో ఉన్న అక్రమ కట్టడాలు కూల్చివేయడానికి. సో దీన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీనిలో భాగంగా మన అమీన్పూర్ లిమిట్స్ లో ఎంకార్ MCOR అనే ఒక కంపెనీ వాళ్ళకి డాక్టర్ బండ్ల విప్లవ్ సింహ అనే అతను వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. సో అదే విషయం హైడ్రా కమిషనర్ శ్రీ రంగనాథ్ IPS గారికి ఫిర్యాదు చేస్తే సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సంగారెడ్డి పోలీసుల టాస్క్ ఫోర్స్ మరియు అమీన్పూర్ పోలీసులు కలిసి నిన్న ఒక చిన్న డెకాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దానిలో ఈ ఫిజియోథెరపీ డాక్టర్ విప్లవ్ సిన్హా దాదాపు 20 లక్షలు వీళ్ళ దగ్గర హైడ్రా పేరుతోటి మీరు డబ్బులు ఇస్తే ఓకే, లేదంటే హైడ్రా కంప్లైంట్ చేసి మీరు ఇల్లీగల్ ఉన్నాయని చెప్పేసి మీ కూలగొట్టిస్తాను, నాకు హైడ్రాలో పరిచయాలు ఉన్నాయి, ఆఫీసర్లందరూ తెలుసు అని ఒక ఫేక్ ఫొటోస్ ర్యాండమ్ గా అక్కడక్కడ దిగిన ఫొటోస్ అన్నింటినీ కూడా చూపించుకుంటూ వాళ్ళ దగ్గర డిమాండ్ చేయడం జరిగింది. దానిలో లాస్ట్ కి 16 లక్షలు బేరం కుదుర్చుకొని ఒక 2 లక్షలు నిన్న అడ్వాన్స్ గా తీసుకుంటుంటే ఇమీడియట్ గా రెడీ హ్యాండెడ్ గా అమీన్పూర్ పోలీసులు మరియు complainant party and accused party ఒకే దగ్గర నిన్న దొరకడం జరిగింది. సో ఇతను డాక్టర్ విప్లవ్ అనే అతను యాక్చువల్గా బేసికల్లీ ఖమ్మం నుండి ఫిజియోథెరపీ డాక్టర్ గా పనిచేస్తున్నాడు. బట్ ఈ మధ్య కాలంలో లాస్ట్ 3-4 మంత్స్ నుండి ఈ చిన్న చిన్న పత్రికల పేర్లు చెప్పి, చిన్న చిన్న మీడియా ఛానల్స్ పేర్లు చెప్పి ఒక fake media person ID cards create చేసుకుని ఈ వార్తల్లో వచ్చిన క్లిప్పింగ్స్ అన్నింటినీ కూడా ఆసరాగా చేసుకుని.
గ్రేటర్ hyderabad పరిధిలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కబ్జాలకు గురైన చెరువులు, నాలాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. తాజాగా అమీన్పూర్లో హైడ్రా హల్చల్ చేసింది. సర్వే నెంబర్ 462లోని ఆక్రమణలను అధికారులు తొలగించారు. అడ్డుకునేందుకు స్థానికులు పెద్ద సంఖ్యలో రావడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. Municipal chairman Tummala Pandurangareddy revenue, police అధికారులతో వాగ్వాదానికి దిగాడు. తాను గతంలో సర్వే నెంబర్ 461లో కొనుగోలు చేసిన భూమిని చూపాలని డిమాండ్ చేశారు. గతంలోనే తన భూమిని చూపాలని కోరుతూ సర్వే కోసం దరఖాస్తు చేశారని, నేటికి అది పెండింగ్లో ఉందని వాదించారు. అదేవిధంగా అక్రమంగా తన భూమిలోకి వచ్చి కూల్చివేతలకు పాల్పడడం ఖచ్చితంగా ఇది రాజకీయ దురుద్దేశమేనని వాదించారు. అయితే తాము చైర్మన్ భూమిని ముట్టుకోవడం లేదని, కేవలం సర్వే నెంబర్ 462లో ఉన్న ప్రభుత్వ భూమిని మాత్రమే గుర్తించి దాన్ని స్వాధీనం చేసుకుంటున్నామని తహసీల్దార్ పి రాధా స్పష్టం చేశారు. చైర్మన్ దాదాపు 17 గుంటల భూమిని అక్రమంగా స్వాధీనం చేసుకున్నాడని అధికారులు తేల్చారు. అందులోని నిర్మాణాలను కూల్చివేశారు. జేసీబీకి అడ్డుగా వెళ్లిన చైర్మన్ను పోలీసులు వారించి కూల్చివేతలకు ఉపక్రమించారు. Municipal vice chairman Nandaram Narasimhagoud, కౌన్సిలర్లు కూడా చైర్మన్ పక్షాన అధికారులతో వాదించారు.
ఈ భూమి అమీన్పూర్ వాసులది, ఒడ్ల వీరాచారి కుటుంబానికి సంబంధించిన 461 సర్వే నంబరు, పట్టా సర్వే నంబరు. ఈ భూమిని గతంలో hyderabad వాస్తవ్యులు వాళ్ళకు అమ్ముకోవడం జరిగింది, పట్టాదారులు. అదే భూమిని గత 7 సంవత్సరాల క్రితము నేను కొనుగోలు చేయడం జరిగింది. నేను కొనుగోలు చేసేటప్పటికే దీనికి గతంలో ఉన్నటువంటి పట్టాదారులు ఎవరైతే ఒడ్ల వీరచారి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర పర్చేజ్ చేసిరో వాళ్ళు 2015లో ఏడీ సర్వే పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ఈ సర్వే రిపోర్ట్లో ఏదైతే ఈ ఒడ్ల వీరచారి ఫ్యామిలీ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచే స్కూలుకు కానీ ఎక్కడైనా మేము చదువుకోవడానికి పోయినటువంటి రహదారిలో ఉన్నటువంటి భూమి ఇది. దీన్ని వాళ్ళు ఇక్కడ నాటేయడము, సాగు చేయడము మేమందరం చూస్తూ ఉన్నాం. మేమే.
ఎడతెరిపి లేని వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు గజగజ వణికిన విషయం తెలిసింది. లోతట్టు ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలు జలదిగ్బంధంలోనే చిక్కుకున్నాయి. చాలామంది నిరాశ్రయులయ్యారు. దీంతో ఏపీ, తెలంగాణ వరద బాధితులను ఆదుకునేందుకు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు తమ వంతు సాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ విరాళం అందజేశారు. ఇరు రాష్ట్రాలకు 10 లక్షల చొప్పున విరాళమిచ్చారు. ఈ విరాళాల తాలూకు చెక్కులను ఆయన ఢిల్లీలో ఏపీ, తెలంగాణ భవన్ల రెసిడెంట్ కమిషనర్లకు అందజేశారు. ఈ విపత్కర పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ తమకు తోచిన సహాయం చేస్తే బాగుంటుందన్నారు. సమాజం కోసం అందరూ ముందుకు వచ్చి ఆదుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా తెలుగు రాష్ట్రాలను ఉదారంగా ఆదుకోవాలని ఎన్వి రమణ కోరారు. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ సమీపంలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ఈ నెల 7న వినాయక చవితి సందర్భంగా గణపతి విగ్రహం తరలిస్తుండగా అదుపు తప్పిన విగ్రహం రోడ్డుపై పడింది. దీంతో ట్యాంక్ బండ్పై పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో విగ్రహం నిర్వాహకులు, స్థానికులు పోలీసుల సహాయంతో భారీ విగ్రహాన్ని పక్కకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. భారీ విగ్రహం కావడంతో ఒక్కసారిగా పక్కకు ఒరగడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమంలో ఏర్పాటైన జాతీయ చేనేత పట్టు వస్త్ర ప్రదర్శనను సామాజికవేత్త వై శైలజారెడ్డి ప్రారంభించారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని, ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదని శైలజారెడ్డి అన్నారు.
నేటి తరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ చేనేతను మరింత ఆదరించాలన్నారు. ఈ నెల 11వ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని 14 రాష్ట్రాల నుండి చేనేతకారులు, చేతి పని బృందాలు పాల్గొంటాయని నిర్వాహకులు జయేష్ కుమార్ గుప్తా తెలిపారు. సిల్క్ హ్యాండ్లూమ్ చీరలు, అదేవిధంగా డ్రెస్ మెటీరియల్స్ వంటి 75,000 రకాల వస్త్రోత్పత్తులను అందుబాటులో ఉంచామని వివరించారు.
ఎవ్రీవన్, ఇక్కడ ఈరోజు నేను ఈ సిల్క్ ఎగ్జిబిషన్కి ఇక్కడికి వచ్చానండి. సత్యసాయి నిగమంకి. చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా వెరైటీ శారీస్ ఉన్నాయి. అంటే బనారస్, ఆ తర్వాత కాంచి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్, చాలా డిజైనర్ వేర్ ఉన్నాయి. చాలా తక్కువ, అంటే చాలా తక్కువ ప్రైజెస్ కూడా చూశాను. బయట వేరే మనకి ఇక్కడ షాప్స్తో పోల్చినా కూడా ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. వీవర్స్ ప్రైజెస్ ఉన్నాయి. వాళ్ళు డైరెక్ట్గా వీవర్సే వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టుకొని ఇండియా లెవెల్లో, అంటే ఇండియాలో ఉండే అన్ని రకాల శారీస్ అందరూ వీవర్స్ వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ని పెట్టుకున్నారు. మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు పండగ వస్తుంది, వినాయక చవితి. అందరికి కొత్త చీరలు, ప్రతిసారి వినాయక చవితి కొత్త చీరలు కొనుక్కుంటారు. ఆడవాళ్ళకి చీరలు అంటే చాలా ఇష్టం కాబట్టి అందరూ ఇక్కడికి రండి. మీకు నచ్చిన శారీ ఇక్కడ తప్పకుండా దొరుకుతుంది. ప్రైజెస్ కూడా బయట షాప్స్తో
నేషనల్ సిల్క్ एक्सपो का आज मैडम ने उद्घाटन किया है। एक्सपो आज 3 तारीख से जारी रहेगा और 11 तारीख इस एक्सपो का आखिरी दिन होगा, 11 सितंबर। अभी गणेश चतुर्थी का फेस्टिवल है और हमारे देश भर के अलग अलग जगह से यहाँ पर वीवर्स लोग, कारीगर लोग आए हुए हैं। गुजरात का पटोला है, वेस्ट बंगाल का पूरा साड़ियाँ हैं, हैंड पेंटेड साड़ी है, कांथा वर्क है, बनारस का साड़ी है, कश्मीर का साड़ी है, कांचीपुरम तमिलनाडु का साड़ी है, गढ़वाल है, धर्मावरम है और पोचमपल्ली है। तो बहुत सारा देश का अलग अलग जगह का चंदेरी है, अलग अलग जगह का वीवर्स लोग आया है। 9 दिन के लिए एग्जीबिशन रहेगा और अप टू 50% तक डिस्काउंट यहाँ वीवर्स के द्वारा दिया।
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పాశమైలారం పారిశ్రామిక వాడలో అనుమతులు లేకుండా నడుస్తున్న కెవిన్ ఫుడ్స్ పరిశ్రమపై పీసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. కెవిన్ ఫుడ్స్ పరిశ్రమ అనుమతులు లేకుండా నడిపిస్తూ వ్యర్థ జలాలను విచ్చలవిడిగా వదులుతున్నారు అన్న సమాచారం మేరకు తనిఖీలు నిర్వహించామని పీసీబీ అధికారి గీత చెప్పారు. వ్యర్థాలను పరీక్ష నిమిత్తం ల్యాబ్కు తరలించామని, పూర్తిగా సమీక్షించి కెవిన్ ఫుడ్స్ పరిశ్రమపై చర్యలు తీసుకుంటామని అన్నారు. అయితే ఈ పరిశ్రమ 4 సంవత్సరాలుగా ఎలాంటి అనుమతులు లేకుండా నడుస్తుందని, అయినప్పటికీ పీసీబీ అధికారులకు విషయం తెలియకపోవడం ఏంటని స్థానికులు అంటున్నారు.
ఈరోజు ఇది ఒక ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇక్కడ డిశ్చార్జ్ చేస్తున్నారు, ఎఫ్లూయెంట్ డిశ్చార్జ్ బయట చేస్తున్నారు అన్నట్టు, ఇండస్ట్రీ నుంచి ఇల్లీగల్గా డిశ్చార్జ్ చేస్తున్నారు అన్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడ ఇండస్ట్రీ కెవిన్ ఫుడ్స్ అన్నట్టు ఇండస్ట్రీ ఉంటే దానికి మనం ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. సో చూస్తే వాళ్ళు పర్మిషన్స్, పీసీబీ పర్మిషన్స్ ఏం లేవు. సో దానికి వాళ్ళకి చెప్పాము that they should not operate without consent అన్నట్టు. అండ్ ఆల్సో మేము అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే వాళ్ళు వాషింగ్ వాటర్ మొత్తం బయట వదిలేస్తున్నారు. దాని రిలేటెడ్ మేము నోటీసెస్ ఇస్తాము, శాంపుల్స్ కూడా కలెక్ట్ చేసాము. శాంపుల్స్ కలెక్ట్ చేసేసి అనాలిసిస్కి పంపిస్తాము అండ్ ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాము.